మొదటి రోజు పారాయణము ఉపోద్ఘాతము. శ్రీ ప్రభు యొక్క భక్తకార్య కల్పద్రుమ మహామంత్రాన్ని బిరుదావలి అంటారు. ఈ ఘోష ఎన్నో సంవత్సరాల నుండి అఖండంగా పఠించబడుతుంది. శ్రీ ప్రభు సాంప్రదాయం యొక్క సారమంతా దీంట్లో నిక్షిప్తమయ్యున్నది. అందుకని ప్రభు సాంప్రదాయకులకు ఇది అత్యంత మహత్వపూర్ణమైనది మరియు మంగళప్రదమైనది. ఏదైనా మహత్తరమైన కార్యం ప్రారంభించడానికి ముందు బిరుదావలి పఠిస్తూ ప్రభునామం జయ జయకారం చేయడం ప్రభుభక్తుల ప్రథమ కర్తవ్యం. ఈ బిరుదావలిలో మాణిక్ ప్రభు మహారాజు గారి చరిత్ర బీజరూపంలో నిక్షిప్తమై ఉన్నది. ప్రభు యొక్క అది భౌతిక, అది దైవిక, ఆధ్యాత్మిక స్వరూపం యొక్క యథార్థ వర్ణన ఈ బిరుదావలిలో ఉన్నది. ఈ బిరుదావలి ప్రభు గుణవర్ణన చేసి ప్రభురూపం యొక్క సాక్షాత్కారం కలిగించే మహాశక్తి. ఈ మహామంత్రం నిరంతరంగా చేసే భక్తులకు ప్రభువు యొక్క విశాలత్వం, సర్వవ్యాపకత్వం అనుభవమై ప్రభువు ఎప్పుడూ తమతో ఉంటారని నిశ్చలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాసంతో వారి సామర్థ్యంపై నమ్మకం కలిగిన ప్రియభక్తులు ప్రభు స్వరూప సాక్షాత్కారం పొందేందుకు సమర్థులు. ప్రభువు అంటే ఒక సిద్ధ గురువుగా సర్వవ్యాపకులు అని ఈ చరిత్ర చెబుతుంది. కొందరు మహనీయులు దైవాంశంతో భూమిపై జన్మించి ప్రపంచంలోని జనులను ఉద్ధరించడానికి కంకణం కట్టుకొని వచ్చారేమో అనిపిస్తుంది. వారు ప్రజా ఉద్ధరణలో తమ జీవితాన్ని దారపోస్తారు. ఇక ముందు కూడా మహాశక్తివంతమైన మహనీయులు ఈ భూమిపై జన్మించి ఆ దివ్యత్వంతో కీర్తిమంతులై వెలుగొందుతారని, ఆ శక్తి ఏకమేవాద్వితీయం అయి జగత్ కళ్యాణం మరియు ఆ దేశకాల పరిస్థితులకు అనుకూలంగా ప్రజోద్ధారణ కార్యాలు చేస్తారు. యద్వద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చ త్వం మమ తేజోంశ సంభవం. ఈ భగవద్వాక్యాలు ఎప్పుడూ ఏది సత్యమో అదే అనుభవాన్ని చూపిస్తాయి. ఒక వెనుకబడిన దేశానికి నవచైతన్యాన్ని ఇచ్చి ఇతర సమర్థవంతమైన రాష్ట్రాల స్థానానికి తేవడానికి అవిశ్రాంతంగా శ్రమపడిన వారు ముస్తాఫా కేమల్ పాషా. వీరి గురించి ఒక లేఖకుడు ఇలా రాశారు: కేమల్ పాషాలో ఉన్న సామర్థ్యానికి ఆయన చెప్పిన దానికి చేసేదానికి ఎవ్వరూ విరోధించేవారు కాదు. వారి సహవాసంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహవంతులవుతారు. అంతేకాక అచేతనులైన వారిని కూడా చైతన్యవంతులను, ఉత్తేజితులను చేస్తారు. ఇది వారి మీద ప్రేమాతిశయంతో రాసినదైనా కూడా సత్యమైనది. ఈ శక్తి మహాకార్యాన్ని సంకల్పం చేసిన ఏ మనిషిలో అయినా కూడా ఉండేదే. ఇప్పటి విద్వాంసులకు కూడా ఇది నిజమనిపిస్తుంది. Napoleon, George Washington, Shivaji Maharaj ఇలా ఎంతో మంది మహనీయులు పరిపూర్ణ సామర్థ్యం కలవారు అనే విషయాన్ని ఎవ్వరూ కాదనలేరు. జ్ఞానేశ్వర్, తుకారాం, రామదాసు మొదలైన వారి వైదిక సామర్థ్యం కూడా మనకు ఆ నమ్మకాన్ని కలిగిస్తుంది. అందుకని మా దృఢమైన నమ్మకం ఏమిటంటే, శ్రీ మాణిక్ ప్రభు మహారాజుల విషయంలో మేము రాసినవి చూస్తే కూడా అవి చాలా సహజంగా అనిపిస్తాయి. శ్రీ మాణిక్ ప్రభు పంచభూతాలను కూడా ఆజ్ఞాపించే శక్తి కలవారని నిరూపించారు. విశ్వశ్రేయస్సు ఆయన ధ్యేయమై వారి సన్నిధిలో దర్శనంతో, స్మరణతో అచేతనమైనది కూడా చైతన్యవంతమై అంతా ప్రభురూపమై ఉండేది. దేశకాల పరిస్థితులకు అనుగుణంగా జనులకు జనన మరణ బాధలేని ఆనందమును పొందే అట్లు చేసే వాతావరణమును సృష్టించాలని వ్యక్తిగా ఒక సుక్షేత్రంలో, ఒక విశిష్ట సమాజంలో జన్మించారు. అటువంటి వారి అద్భుత చరిత్ర మేము మా ప్రియమైన పాఠకుల కోసం రాస్తున్నాము. అలౌకిక సామర్థ్యం కల వ్యక్తుల చరిత్ర మహిమాన్వితంగా ఉంటుంది. అందుకని వారు చేసే పనులు సామాన్యులకు అర్థం కాని రీతిలో ఉంటాయి మరియు ఎవ్వరూ ఎదురు చూడని, అనుకోని అద్భుతాలు జరుగుతాయి. ఈ ప్రకృతి నియమాలు ప్రకృతిలోని అన్ని చరాచర జీవరాశులకు వర్తిస్తాయి. ఈ నియమాలను ఉల్లంఘించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ లౌకిక దృష్టితో ఆలోచిస్తే మన కంటబడిన లోకోత్తర అద్భుత విషయాలు మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి. కానీ ఈ లీలలకు కూడా ఒక ప్రామాణికత ఉంటుంది. ఈ సృష్టిలోని ప్రతి వస్తువుకు కొన్ని నియమాలు, దేహధర్మాలు ఉంటాయి. ఈ సృష్టి ఉండే వరకు వాటిలో ఏ విధమైన మార్పు ఉండదు. ఈ సృష్టిలో పదార్థాలన్నీ ప్రకృతి నియమాలకు లోబడి ఉండవలసినదే. అందుకే భగవంతుని అవతారంగా దిగివచ్చినా కూడా అలాగే సిద్ధ పురుషులు కూడా వారి దేహధర్మాన్ని యథావిధిగా పాటిస్తూ ఉన్నారు. వారు చూపించే మహిమలకు కారణం వారి ఆత్మశక్తి యొక్క పరిపూర్ణత లేక వారి విశ్వాత్మ భావనే దీనికి కారణం. మాణిక్ ప్రభు చరిత్రలో మనం ఈ విషయాన్నే చూస్తాము. ప్రభువు భౌతికంగా మానవ రూపంలో కనిపించినా ఆయన సర్వవ్యాపకత్వం అనే సమాధి స్థితిని అందుకున్నారు. దీనిలో లోక విరుద్ధం ఏమీ కనిపించదు. వేదాంతం చెప్పే షడావస్థలలో సమాధి కూడా ఒకటి. జంతూనాం నరజన్మ దుర్లభం అన్నట్లుగా మానవ జన్మ సర్వోత్తమమైనది. భగవంతుని అందుకోగల సామర్థ్యం కలది. ధర్మపరుడైన మానవుడు మహనీయుడవుతాడన్న వాక్యంలోని పరమార్థం ఇదే. అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలలో మనకు ఈ విషయం కనిపిస్తుంటుంది. ఐశ్వర్యస్య సమగ్రస్య శౌరస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ శనాం భగ ఇతీరనా. సమగ్ర ఐశ్వర్యం, శౌర్యం, యశస్సు, లక్ష్మి, జ్ఞానం, వైరాగ్యం ఈ 6 లక్షణములు కల ఈశ్వర శక్తియే భగవంతుడని చెప్పబడుతుంది. నిర్గుణుడైన భగవంతుడు సగుణుడవుతాడు. ఈ 6 లక్షణములు పరిపూర్ణంగా కల మానవులు కూడా భగవత్ అవతారులే అన్న విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రభు చరిత్ర చదివిన వారికి ప్రభువు భగవంతుడని అర్థమైపోతుంది. ప్రభువు ఘటనాఘటన సమర్థులు. రాజులు సింహాసాన్ని అధిష్ఠించే సమయంలో పాలకులు ఏ విధంగా పాలించాలో ఒక ప్రకటన జహీర్నామా చేస్తారు. చెప్పిన ప్రకారం నడుచుకునే బాధ్యత రాజుదే. ఆ ప్రకటన ప్రకారం పరిపాలించిన రాజు ఉత్తముడవుతాడు. లోక కళ్యాణమే రాజు కర్తవ్యం. రాజు మరియు ప్రజలు పరస్పరం కర్తవ్య బుద్ధితో నడుచుకుంటే అది రామరాజ్యమవుతుంది. ఆ విధంగా అధికారానికి పారమార్థికత లభిస్తుంది. ఆ పారమార్థిక ఔన్నత్యం అధికారానికి బయట ఉన్నది. సృష్టి జరిగిన తర్వాత దాని పోషణ, దానిని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లడం కోసం కృషి చేసేవారు సర్వశక్తిమంతులు, సర్వవ్యాపి అయిన ఈశ్వరుడే. ఇతరులెవ్వరికీ ఈ సత్తా ఉండదు. అతడే సర్వభౌముడు. ఎవరైనా ఈ పనిని చెయ్యాలనుకున్నా చెయ్యలేరు, సర్వభౌములు కాలేరు. ఎందుకంటే ఈశ్వరుని మించిన సర్వభౌములెవరూ లేరు, ఇక ముందు ఉండరు. కానీ ఈశ్వర శక్తితో తదాత్ములైన వారు మాత్రమే శక్తిమంతులవుతారు. అటువంటి వారే ఇతరులకు ఆత్మజ్ఞానం ఇవ్వగలుగుతారు. ప్రభు యొక్క బిరుదావలిలో ఆయన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగాను, భక్తుల కోరికలను తీర్చేవారిగాను, జగద్గురువుగాను, సర్వశక్తిమంతులుగాను, గురువులలో సార్వభౌముడిగాను, యోగులలో మహారాజు వంటి వారిగాను, సర్వులకు ఆనందాన్నిచ్చేవారిగాను, అద్వితీయులుగాను, గుణాతీతులుగాను, స్థితప్రజ్ఞులుగా కీర్తించబడ్డారు. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం మరియు ఔదార్యం కలిగి సర్వకాలాల్లోనూ విరాజిల్లే ప్రభువై ప్రపంచంలోని సర్వధర్మములను ఒకే తాటిపైకి తెచ్చి జగద్గురువై మాణిక్ ప్రభు పేరుతో వచ్చిన ప్రభువుకు సదా జయమగుగాక. ఈ మంగళ శాసనము మా ప్రియ పాఠకులకు పరమ మంగళకరము కావలెనని ప్రభు చరణాల వద్ద ప్రార్థించి ఈ సచ్చరిత్రను మీకందిస్తున్నాను. మణిచూల పర్వతం నిజాం సర్కార్లోని రాజ్యంలో గుల్బర్గా, కళ్యాణ్ మరియు బీదర్ ఈ మూడు ఇతిహాస ప్రసిద్ధ క్షేత్రాల మధ్యలో గుల్బర్గాకు తూర్పు దిశలో ఉన్న కొండ ప్రాంతాన్ని దరిపట్టి అంటారు. గుల్బర్గా నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాణిక్ నగరానికి పైన చెప్పిన మూడు ప్రదేశాలు త్రికోణాకృతిలో ఉన్నాయి. ఈ ప్రదేశంలో మట్టి రంగు ఎర్రగా ఉండి నీరు సమృద్ధిగా గాలి స్వచ్ఛంగా ఉంటుంది. ఈ దరిపట్టిలో నివసించేవారు తమ భూమిలో అన్ని రకాల ధాన్యాలు పండుతాయని గొప్పగా చెబుతారు. రెండు కొండల మధ్య భూభాగమవ్వడం వల్ల ఈ నేలలో శక్తి ఎక్కువగా ఉంది. సృష్టి సౌందర్యంతో మూర్తివంతమైన ఈ ప్రదేశం ఇతర ప్రదేశాల కంటే అధిక శ్రేష్టత కలిగి ఉంది. ఈ ప్రదేశం యొక్క మహత్యం పౌరాణిక ఇతిహాసంలో కూడా రాయబడింది. మల్వారి మహత్యంలో మణిమల్లుడు రాక్షసులతో యుద్ధం చేసి వాడిని పాదక్రాంతుడినిగా చేసుకోవడం జరిగింది. ఈ విషయం శంకరావతార వర్ణనలో వివరించబడింది. ఏ ప్రదేశంలో యుద్ధం జరిగిందో ఆ ప్రదేశం క్షేత్రస్థానం అయింది. అది మైలార్ క్షేత్రంగా ప్రసిద్ధమైనది. మైలార్ క్షేత్రానికి సంబంధించిన వివరాలు ముందు భాగంలో రాయబడ్డాయి. ప్రాచీన పౌరాణిక కాలంలో ఈ ప్రదేశాన్ని మణిచూల పర్వతం అని అనేవారు. శ్రీ గురుచరిత్రలో ఈ ప్రదేశాన్ని మణిగిరి అన్నారు. విశిష్ట సాంప్రదాయక పరిభాషలో దీనిని వృషభాద్రి అని కూడా అంటారు. మణిచూల, మణిగిరి, వృషభాద్రి ఇలా అనేక పేర్లతో ప్రసిద్ధమైన ఈ ప్రదేశాన్ని ప్రస్తుతం దరిపట్టి అని పిలుస్తారు. ఇక్కడి గాలి శుద్ధమై ఆరోగ్యకారక లోహయుక్తమవ్వడం వల్ల సాధారణంగా శక్తివర్ధకమైనది. భౌగోళికంగా చూస్తే 2 శతాబ్దాల పూర్వం ఎలా ఉందో సుమారు ప్రస్తుతం అలాగే ఉంది. ఈ ప్రదేశంలో ప్రజలు మరాఠీ, కన్నడ, తెలుగు 3 భాషలను మాట్లాడుతారు. నాలుగవ భాష ఉర్దూ. పశ్చిమ మరియు ఉత్తరం వైపు మరాఠీ భాష, దక్షిణం వైపు కన్నడ మరియు తూర్పు వైపు తెలుగు భాష విస్తరించాయి. 3 భాషలు ఈ ప్రదేశంలో పాదుకున్నాయి. ఈ భాషలు ఇక్కడ ఎలా ఉంటాయంటే ఇంద్రధనస్సులోని రంగులు ఎక్కడ నుండి వస్తాయో మరియు ఎక్కడ మాయమవుతాయనే విషయం తెలియదో అలాగే ఈ భాషలు కూడా. ఏది ఏమైనా ఒక విషయం మాత్రం నిర్వివాదాంశం. ఈ మిశ్రమం చమత్కారం. గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం ఏ ప్రదేశంలో జరిగిందో ఆ ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు. దానిని తీర్థరాజం అంటారు. ప్రయాగ క్షేత్రాన్ని మహత్వపూర్ణమైనదిగా గుర్తించడం ఈ త్రివేణి సంగమం వల్లనే. ఈ విధంగానే మణిచూల పర్వతం కూడా క్షేత్రరాజం అనడంలో సంశయం లేదు. ఆర్య సంస్కృతిలో నుండి ఉదయించిన 3 వాక్సరిత మాధురి ఈ క్షేత్రంలో సంగమమవుతాయి. ఈ విషయం మహత్వపూర్ణమైనది. ఈ విశిష్ట భూభాగం ప్రత్యేక ఋతువులో తమ స్వభావాన్ని చూపిస్తూ ఎల్లప్పుడూ ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ఈ ప్రదేశంలోని భూభాగం రక్తవర్ణనమైనదని ఇంతకు ముందు చెప్పడం జరిగింది. పౌరాణిక కాలంలో జరిగిన కథలో ఖండేరాయుడు, మణిమల్లుడు వారి సైనికుల యుద్ధం చేయడం వల్ల ఆ సమయంలో పడిన రాక్షసుల రక్తం మట్టిలో కలిసి నేల ఎర్రగా ఉండిపోయింది అంటారు. ఈ విషయం నిజమో కాదో చర్చించడం వల్ల ప్రయోజనం లేదు. ప్రస్తుతం కూడా భూమి వర్ణం ఎర్రగా ఉందన్న విషయం మాత్రం నిజం. ప్రేమ యొక్క వర్ణం తామ్రం. అందువల్ల ఆ రంగు సౌభాగ్యకారకంగా గుర్తింపబడుతుంది. స్త్రీల సౌభాగ్యకారక చిహ్నం కుంకుమ. అది ఎర్రగా ఉంటుంది. భూదేవి ప్రభువుపై అనురక్తి అయి వారిని స్వాగతించాలనే ఆతృతతో దివ్య వస్త్రాభరణాలతో సౌభాగ్యకారక కుంకుమ ధరించి ఆనందంతో తయారై కూర్చున్నది అంటే సరిగ్గా సరిపోతుంది. భూమి రుధిరప్రియాయి రక్త ప్రశాసనంతో ఎర్రగా అయింది అంటే భూమి భయానక రూపం కళ్ళ ముందు కనిపిస్తుంది. తామ్రవర్ణం భయానకమైనది అనేవారు విదేశీయులు. మణిచూల పర్వతం అనేక మంది రత్నాలు జన్మించిన పావన భూమి. ఈ ప్రదేశంలో ప్రాచీన కాలం నుండి అనేక తేజోమయమైన రత్నాలు ఉద్భవించి తమ కీర్తిని అజరామరం చేశారు. ప్రసిద్ధ స్మృతికారులు విఘ్నేశ్వరులు ఈ భూభాగంలోనే జన్మించారు. ప్రాచీన కాలంలో పులకేశిరాజు అత్యంత ప్రభావశాలిగా ఉన్నది ఈ ప్రదేశ ప్రభావం వల్లనే. చాళుక్యులు, కలచూరి వంటి అనేక వంశాలు తమ సామ్రాజ్యాలను ఇక్కడ స్థాపించి అన్ని వైపులా విస్తరించారు. బీదర్ పట్టణాన్ని ఎన్నో రాజవంశాలు పరిపాలించాయి. బీదర్ ఖిల్లా అభేద్యమై ఓటమి లేనిదై ఉండెను. ఈ ఖిల్లాలో ఇప్పటి వరకు యుద్ధంలో ఇతరులెవ్వరూ గెలవలేదు. ఈ దరిపట్టిపై చంద్రసేన జాదవ్ పుత్రులు రామచంద్ర జాదవ్ యొక్క పరిపాలన కాలం కీర్తి ఇప్పటికీ ఉంది. ఇప్పటి హుమనాబాద్ పట్టణాన్ని పూర్వం జయసింగ్పేట్ అనేవారు. చరిత్రకారులైన విఘ్నేశ్వరుల వలనే లింగాయత్ ధర్మం యొక్క ప్రథమ ప్రవర్తకులు బసవేశ్వరుల అభ్యుదయం ఈ ప్రదేశంలోనే జరిగింది. కళ్యాణ్ బిజ్జల్ రాజు యొక్క అమాతుల్యమైన బసవేశ్వరులు శివభక్తులు, కీర్తివంతులు, ప్రభావశాలురై ఉండిరని వారి చరిత్ర వల్ల తెలుస్తుంది. బసవేశ్వరులు నందికేశ్వరుల అవతారమనే లింగాయతుల భావన నిజం. మణిచూల పర్వతంలోని ఈ భాగానికి వృషభాద్రి అనే పేరు రావడానికి కారణం బసవేశ్వరులకు ప్రియమైనదై ఆకృతిలో వృషభం వలె నంది వలె భక్తులకు అనిపించడం వల్ల ఆ పేరు వచ్చింది. ప్రాచీన కాలంలోని సత్పురుషులు సదానందులు, వారి శిష్యులు పూర్ణానందులు లోకోత్తర రత్నాలలో ఎన్నదగినవారు. శివరామస్వామి కీర్తి సర్వత్రా వినిపించేది. వీరు సమర్థ రామదాసు ఐదుగురు శిష్యులలో ఒకరు. వీరి నివాసం కళ్యాణ్. తర్వాత ఈ ప్రదేశంలో చాలా మంది సత్పురుషులు జన్మించారు. అల్లం ప్రభు, బక్క ప్రభు అనే పేరు గలవారు లింగాయతులలో సత్పురుషులుగా పేరెన్నికగా అన్నారు. వీరందరి చరిత్ర రాయడం కష్టతరమైనది. సందర్భానుసారం కథలో వచ్చినప్పుడు రాయడం జరుగుతుంది. 19వ శతాబ్ద ప్రథమ భాగంలో అవతరించిన రత్నాలలో శ్రేష్టమైన రత్నం మాణిక్ మాత్రమే. మాణిక్ ప్రభువుకు పెట్టిన పేరు మాణిక్ అయినా కూడా వారి నాయనమ్మ తల్లిదండ్రులు రత్న అని ముద్దుగా పిలిచేవారు. వీరు మణిచూల లేదా మణిగిరి ప్రదేశం తమ జన్మ కోసం, బాలలీలల కోసం, అవతారం తీసుకోవడం కోసం మరియు సాంప్రదాయ స్థాపన కోసం ఇష్టంతో ఎందుకు ఎన్నుకున్నారంటే సృష్టి నియమాలు అనుసరించాలని సంకల్పించుకున్నారు. విశిష్ట కారణంతో అవతారం ధరించిన ప్రభువుకు మణిచూల పర్వత భూమి ప్రియంగా కనిపించింది. ప్రేమతో నిండిన తపోనిధుల అనుష్ఠానాలతో తేజోమయమైన నిసర్గ రమణీయవనంలోని తారులతలతో నిండిన అత్యంత ముగ్ధ మనోహర రూపధారణ చేసిన నిర్మల పవిత్ర నానావిధ జల ప్రవాహ జలాశయాలతో పునీతమైన సోజ్వల సుగంధ వాయువుతో ఉల్లాసితమై మార్గ ప్రతీక్ష చేస్తున్న భూమాతను చూసి భక్తకార్య కల్పద్రుమ ఘోష చేయించుకునే ప్రభువు ఆ భూమాత కోసం పరిగెత్తి రావడం సహజమే. మాణిక్, మాణిక్యం అనేది వ్యవహారంలో ఒక రత్నం యొక్క పేరని అందరికీ తెలుసు. ఈ రత్నం యొక్క రంగు కూడా ఎర్రగా ఉంటుంది. ఎర్ర రంగు పవిత్రమైనది. ఈ అద్వితీయ రత్నం విశ్వం యొక్క ఎర్ర రంగు సృష్టి అంతం వరకు ఇలాగే తేజోవంతంగా ఉంటుందనడం నిస్సంశయం. ఈ విధంగా మణిచూల పర్వతం ప్రేమతో ఆకర్షించి ప్రభువు జన్మించడానికి ప్రేరణ అయి వారి క్రీడాస్థానం మరియు శాశ్వత నివాస స్థానమైంది. రత్నాన్ని సానబెట్టడం ఎంత అవసరమో అలాగే సానబెట్టడానికి రత్నం యొక్క అవసరం ఉంది. అందువల్ల ప్రభువు నివసించడం వల్ల ఈ పర్వతానికి మహత్యం వచ్చింది. ఈ పర్వత శిఖరంపై దత్తావతారులైన శ్రీ ప్రభువుగాది స్థాపన జరిగింది. సకల మత సాంప్రదాయ దుందుబి మోగిస్తూ సమతాభావం యొక్క జెండా ఆకాశంలో ఎగురుతూ ఉంది. వీటిని ఇవ్వడం ప్రభువుకు మానవులపై ఉన్న ప్రేమకు నిదర్శనాలు. ఈ పర్వతం ప్రేమకు పునాదిగా ఉన్నది. అన్ని ధర్మాలు, మతాలు ప్రేమ అనే పీఠంపై సమత అనే జెండా కిందకు వచ్చి అక్షయమైన ఆనందాలతో ఉండాలని ప్రభువు అనుకున్నారు. కాల ప్రవాహం సమతాభావంతోనే ప్రవహిస్తుంది. ప్రేమ, శాశ్వత శాంతి మరియు ఆనందాలే విశ్వమానవ జీవితం యొక్క ధ్యేయాలు. ఈ సత్యం ప్రభువు 200 సంవత్సరాల పూర్వమే తెలుసుకొని తన సాంప్రదాయాన్ని విస్తృతపరిచారు. పరమావధి యొక్క ఐహిక ఉత్కర్ష పారలౌకిక నిశ్రేయస్సు సాధ్యం కావడానికి యోగ్యమైన ఈ పుణ్యభూమి అందరినీ ప్రేమతో ఆహ్వానించడానికి ఎల్లప్పుడూ సుశోభితంగా సిద్ధమై ఉన్నది. సకల మత స్థాపిత ప్రభువు యొక్క ఆధ్యాత్మిక శక్తి ప్రభావం ప్రస్తుతం స్పష్టంగా కనిపిస్తుంది. జగత్తు యొక్క ఐహిక ఐశ్వర్యానికి, మోక్షానికి సకల మత ధర్మం ఉపకారి అయి ఉన్నది. సర్వధర్మాలు, మతాలు తమదే శ్రేష్టమనే విషయాన్ని విడిచి ద్వేషభావాన్ని మరచి ప్రేమతో ఒక తాటిపైకి వస్తారో అప్పుడు సకల మత సంస్థాపకులైన ప్రభువు సాక్షాత్కరిస్తారు. ఇలాంటి సందర్భం వచ్చే కాలం దగ్గరలోనే ఉందని ఆశిద్దాం.